ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. బ్రాంకైటిస్, ఆస్తమా అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ ఎండి హోమియోపతి వైద్యులు డాక్టర్ శ్రీనాథ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అసలు ఆస్తమా అంటే ఏంటి సార్? అసలు ఎవరికి వస్తుంది? ఎలాంటి పరిస్థితుల్లో మనకి ఆ వ్యాధి అనేది సోకుతుంది?
రైట్ అండి. ముందుగా శ్వాసనాళంలో ఏర్పడేటువంటి శ్లేష్మం వల్ల కలిగేటువంటి లక్షణాలు తెలుసుకోవాలి. దుమ్ము ధూళి కణాలు కావచ్చు, ఏదైనా వాతావరణంలో జరిగేటువంటి మార్పులు, వీటి వల్ల శ్లేష్మం అనేది శ్వాసనాళంలో ఎక్కువగా అడ్డుకుంటుంది. ఇప్పుడు దీనివల్ల మన గాలి పీల్చుకోవడం అనేది ఇబ్బందికరంగా మారుతూ వస్తుంది. ఈ యొక్క రోగ లక్షణ సముదాయాన్ని మనం ముందుగా బ్రాంకైటిస్ అనేటువంటి లక్షణంగా అనుకుంటాం. వీటిలో ఏమవుతుందంటే ఎడతెరపి లేకుండా దగ్గు అధికంగా ఉండడము, తెమడ ఎక్కువగా పడడము, తర్వాత ముక్కు కారడము, హెడేక్ లాంటి లక్షణాలు బిగిన్ అవుతాయి. ఈ లక్షణం అనేది దీర్ఘకాలికంగా కంటిన్యూ అవుతూ ఉంటే దాన్ని బ్రాంకియల్ ఆస్తమా అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. అయితే ఆస్తమా రావడానికి చాలా వరకు వంశపారంపర్యంగా కూడా కారణాలు ఉంటాయి. ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా ఉన్నట్లయితే చిన్న వయసులోనే ఈ 5-6 సంవత్సరాలు లేదా 10 సంవత్సరాల వయసులోపే మనకు ఆస్తమా లక్షణాలు తలెత్తే అవకాశం ఉంటుంది. చిన్నగా మనము వ్యక్తిగతంగా గుర్తించుకోవడానికి ఆస్తమాని ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే, పడుకున్నట్లయితే, అంటే పడుకున్న పొజిషన్లో బ్రీతింగ్ అనేది ఇబ్బందికరంగా మారుతుంది. కాసేపు ఇలా కూర్చొని వెనక్కి కాస్త నిటారుగా ఆనుకొని కూర్చుంటే చాలు, బ్రీతింగ్ ఇష్యూ అనేది కొంచెం బెటర్మెంట్ ఉంటుంది. అలా కొద్దిగా బెటర్ ఉన్నది అని అనుకుంటే మాత్రము అది బ్రాంకియల్ ఆస్తమా లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇంకా చాలా మందిలో ఏ విధంగా అంటే గాలి పీల్చుకోవడం ఇబ్బందిగా ఉన్నప్పుడు నాలిక బయటకు పెట్టి పడుకోవడం, నోరు తెరిచి పడుకోవడం చూస్తుంటాం. ముఖ్యంగా ఈ లక్షణాన్ని మనం చిన్న పిల్లల్లో చూస్తుంటాం. చిన్న పిల్లల్లో నోరు అధికంగా తెరిచి పడుకోవడం చూస్తుంటాం. ఇవన్నీ కూడా బ్రాంకియల్ ఆస్తమా తాలూకు లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామనుకోండి, డాక్టర్ గారు ఇన్హేలర్స్ ఇస్తారు. ఆ ఇన్హేలర్ వాడినంతసేపు బాగుంటుంది. ఇన్హేలర్ వాడని పక్షంలో యథావిధిగా కంటిన్యూ అవుతుంది ప్రాబ్లం అనేది. సో ఇలా ఎక్కువ కాలంగా ఇన్హేలర్లు వాడకుండా, సైడ్ ఎఫెక్ట్స్ ఏవి తెచ్చుకోకుండా హోమియోపతి మెడిసిన్స్ అనేవి మనం బెస్ట్ మెడిసిన్స్గా చెప్పుకోవచ్చు. అవి కొంచెం ఎక్కువ కాలం పాటు వాడినట్లయితే ఈ సమస్య నుంచి పూర్తి స్థాయిలో మనకు బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు మీరు అన్నారు అంటే చిన్నపిల్లల్లో ఇది ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి. ఇది వచ్చిన తర్వాత అంటే దాంట్లో ఏమైనా స్టేజెస్ కానీ, లేకపోతే రకాలు కానీ, లేకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే మనం మెడిసిన్ ఇచ్చి క్యూర్ చేయగలం, అలాంటివి ఏమైనా ఉన్నాయంటారా?
రైట్ అండి. ముఖ్యంగా ఇది దశల్లో గురించి తెలుసుకోవాలంటే పిల్లల్లో దీనికి ఒక డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ తెలుసుకోవాలంటే అడినాయిడ్స్ అని మీరు వింటూ ఉంటారు. అడినాయిడ్స్ అని, టాన్సిలైటిస్ అని మనం రెగ్యులర్గా వింటూ ఉంటాం. ఈ లక్షణాలు ఉండేటువంటి పిల్లల్లో ఆస్తమాకు దగ్గర సంకేతంగా కనపడుతుంటుంది. గొంతు భాగంలో ఉండేటువంటి లింఫ్ గ్రంథులు ఉంటాయి, వీటిని టాన్సిల్స్ అని అంటాం. ఈ గ్రంథుల వాపు మూలంగా కూడా పిల్లల్లో నీళ్లు మింగేటప్పుడు ఇబ్బంది, అన్నం భోజనం చేసేటప్పుడు ఇబ్బంది, దీంతో పాటు బ్రీతింగ్ కూడా ఇబ్బందికరంగా మారుతుంది.
సో ఇది అడినాయిడ్స్ అయినా ఆస్తమా అని తెలుసుకోవాలి ముందుగా. అంటే అది డాక్టర్ గారి పర్యవేక్షణలో తెలుసుకోవాలి, లేదంటే దానికి సంబంధించినటువంటి పరీక్షలు, ఛాతీ ఎక్స్రే లాంటి పరీక్షలు చేస్తే నిర్ధారణ అవుతుంది. సో దీనికి స్టేజెస్ పరంగా చూస్తే మనకు ఎల్డర్లీ స్టేజ్లోనే వీటికి స్టేజెస్ అనేవి గుర్తించవచ్చండి. ఎల్డర్లీ అంటే ఓ 50 ఏళ్ళు 60 ఏళ్ళ వ్యక్తుల్లో ఇది ముదిరిందా కండిషను అనేది తెలుసుకోవచ్చు. ముఖ్యంగా స్టేజెస్ అనేది ఎవరికి తెలుసుకోవచ్చు అంటే, ఇప్పుడు ముఖ్యంగా దుమ్ము ధూళి ఉండేటువంటి పరిశ్రమలు ఉంటాయి. కొన్ని ఫార్మస్యూటికల్ కంపెనీస్ కావచ్చు, కోళ్ల ఫారాలు కావచ్చు, సిమెంట్ పరిశ్రమలు కానివ్వండి, ఇలా ఎక్కువగా దుమ్ము ధూళి ఎక్స్పోజ్ అయ్యేటువంటి కంపెనీల్లో మాత్రమే ఈ స్టేజింగ్ అనేది క్లియర్గా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. అందులో మూడో దశ, నాలుగో దశ అనేది చాలా కాంప్లికేటెడ్ స్టేజ్గా చెప్పుకోవచ్చు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అడ్మిషన్లు, టాబ్లెట్లు, ఇంజెక్షన్ కాకుండా ఇన్హేలర్స్ ఎక్కువ కాలం పాటు వాడమని చెప్తారు. అంటే ప్రతి 2-3 గంటలకు ఒకసారి ఇన్హేలర్ వాడాల్సిన అవసరం కూడా పడవచ్చు. అలాంటివి క్రిటికల్ కండిషన్స్, అంటే 90% పైగా ముదిరిన కండిషన్గా మనం చెప్పుకోవచ్చు ఆస్తమా అనేది. ఇకపోతే మీరు అడిగినట్టుగా ఈ ఆస్తమా అనేది బిగినింగ్ ఫేజ్లో బ్రాంకైటిస్ ఉంటుంది. బ్రాంకైటిస్లో మనం చెప్పాం అంటే ఎడతెరిపి లేకుండా దగ్గు అధికంగా ఉంటుంది. ముఖ్యంగా పిల్లల్లో ఓ 15 ఏళ్ల లోపు పిల్లల్లో దగ్గు ఎడతెరిపి లేకుండా ఉండడము, ముక్కు కారడము, హెడేక్ లాంటి లక్షణాలు అలర్జిక్ బ్రాంకైటిస్ లక్షణాలుగా చెప్తాం. అదే మనం డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినట్లయితే ఏమంటారు, కొంచెం ఏజ్ పెరిగినా కొద్ది తగ్గుతుంది, కాస్త వెయిట్ చేయండి అంటుంటారు. Because ఎక్కువ కాలంగా ఈ కండిషన్కి యాంటీబయాటిక్స్ వాడొద్దండి. ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువగా వాడక మూలంగా ఒకనాటికి ఆ యాంటీబయాటిక్ కూడా పడవు, మన శరీరానికి పడదు, పని చేయదు, ఆ రకంగా మారిపోతుంది. కాబట్టి ఎక్కువ కాలం యాంటీబయాటిక్స్ వాడకుండా సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి హోమియోపతి మందులు వాడుకుంటే ఇది ముదరకుండా మనం చిన్న దశలను కాపాడుకుంటే లంగ్స్ అనేవి ఆకారం కూడా కోల్పోతాయి ఒక్కోసారి కాంప్లికేట్ అయితే. అలాంటి ఇబ్బందికర పరిస్థితి తలెత్తకుండా హోమియో మందులు హెల్ప్ అవుతాయి.
ఇది ఎక్కువగా చిన్నపిల్లల్లోనే వస్తుంది అంటున్నారు. కొంతమంది పెద్దవాళ్ళలో కూడా మనం ఇది చూస్తాం. అంటే ఆల్ ఆఫ్ సడన్ వాళ్ళకి ఆ ఏజ్లో వస్తుందంటారా, లేకపోతే చిన్నతనంలో నుంచే వాళ్ళకు ఉండడం వల్ల అది వచ్చిందంటారా?
రైట్ అండి. ఈ ఈ కండిషన్ పెద్దవాళ్ళలో వస్తుంది అంటే కండిషన్ని సిఓపిడి అంటాము. అంటే క్రానిక్ అబ్స్ట్రక్టివ్ పల్మనరీ డిసీజ్ అని అంటాము. ఇది మీరు అన్నట్టు దీర్ఘకాలికంగా అంటే చిన్నతనం నుంచి 15 ఏళ్ళు 20 ఏళ్ల నుంచి బ్రీతింగ్ సంబంధించినటువంటి ఇష్యూతో సఫర్ అవుతున్నారంటే మాత్రమే అది సిఓపిడి కండిషన్కి దారితీస్తుంది. ఈ సిఓపిడి కండిషన్లో ఎలా ఉంటుందంటే ఊపిరితిత్తులు సహజంగా త్రిభుజాకారంలో ట్రయాంగిల్ షేపుల్లో ఉండాలి. అయితే ఈ దుమ్ము ధూళి కణాలు ఎక్కువగా వెళ్ళడము, తర్వాత కొన్ని రకాల పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ వీటికి సంబంధించిన పాయిజనస్ గ్యాసెస్ ఇన్హేల్ చేయడం మూలంగా లంగ్స్ యొక్క ఆకారం ట్రయాంగిల్ కాకుండా ఇలా నిటారుగా రెక్టాంగిల్ లాగా మారిపోతుంటుంది. అలా మారినప్పుడు ఈ సిఓపిడి కండిషన్ ఉంటుంది. అప్పుడు ఎంత మంచి మందులు ఇచ్చినా కూడా రెస్పాన్స్ అనేది సరిగ్గా అవ్వదు. అది కాంప్లికేషన్కి దారితీస్తే ఇంటర్స్టిషియల్ లంగ్ డిసీజ్ అనేటువంటి కండిషన్కి దారితీస్తుంది. అంటే ఊపిరితిత్తుల పైన ఉండేటువంటి పొర అంతా కూడా డ్యామేజ్ అవుతుంది. దానివల్ల దాని యొక్క రక్త సరఫరా తగ్గి ఇది కాంప్లికేషన్ అంటే ప్రాణాంతకంగా కూడా మారే ప్రమాదం ఏర్పడుతుంది. సో ఆస్తమా, బ్రాంకియల్ ఆస్తమాను ఎప్పుడు నెగ్లెక్ట్ చేయొద్దండి. అది స్టార్టింగ్ దశలో ఉన్నప్పుడే డాక్టర్ గారి పర్యవేక్షణలో రెగ్యులర్గా మందులు వాడాలి.
అంటే ఇదేమైనా ప్రాణాంతకమైనది అంటారండి? అంటే ఇప్పుడు వాళ్ళు ఐడెంటిఫై చేయట్లేదు, కొంతమంది గుర్తించినా సరే సర్లే ఇదేమంత అపాయకరమైనది కాదు అని చెప్పి వాళ్ళు నెగ్లెక్ట్ చేసి ఉండొచ్చు అంటారా? లేకపోతే ఇది ఇలా వదిలేయడం వల్ల వాళ్ళ ప్రాణానికే ప్రమాదం వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
అంటే ఇక్కడ ఎవరికి కాంప్లికేషన్ ఉంటుందంటే గతంలో అంటే చిన్నతనంలో కావచ్చు, 6 నెలలు ఏడాది క్రితం హిస్టరీ చూసుకున్నట్లయితే కొందరికి టీబీ వచ్చిందనో కోవిడ్ వచ్చిందనో అనుకుందాం. అలాంటి వాళ్లకు ఇది చాలా కాంప్లికేటెడ్గా చెప్పుకోవచ్చు. వాళ్ళకు మాత్రం ప్రాణాంతకంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Because Covid వచ్చి కోలుకున్న తర్వాత because of vaccination effects కానివ్వండి, కోవిడ్ ఎఫెక్ట్ కావచ్చు, ఇవన్నీ కూడా గుండె పైన ప్రభావితం ఎక్కువగా పడుతూ ఉంటాయి. అలా గుండె పైనే కాకుండా ఇంకా ప్రభావితం చూపించేదంటే లంగ్స్, ఊపిరితిత్తులు. సో ఈ రెండు అవయవాల పైన ఎక్కువగా ఇంపాక్ట్ పడుతుంది. అప్పుడు అది కొంచెం కాంప్లికేటెడ్గా ఫేటల్గా మారే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా కొందరు వ్యక్తులు ఇప్పుడు టీబీతో సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఎలా అంటే టీబీతో సఫర్ అయినప్పుడు రెగ్యులర్గా కోర్స్ ఉంటుంది. ఒక 6 నెలలు మందులు వాడాలనో 10 నెలలు వాడాలనో డాక్టర్ గారు అంటారు. సో ఆ డ్యూరేషన్ అంతా మందులు వాడాలి. వాడకుండా కొందరు ఏంటంటే నెగ్లెక్ట్ చేసేసి ఓ నెల 2 నెలలు వాడి ఆపేస్తారు. వీళ్లకు సెకండరీ ట్యూబర్క్లోసిస్ అని అంటాము. ఈ సెకండరీ ట్యూబర్క్లోసిస్ వచ్చిన వాళ్లకు అతి తక్కువ టైం అండి, నెల 2 నెలల వ్యవధిలోనే కాంప్లికేషన్ తీవ్రమవుతుంది. అసలు మందులకు రెస్పాండ్ అవ్వదు, చాలా ఫేటల్గా ప్రాణాంతకంగా మారే ప్రమాదం ఉంటుంది. So any sort of respiratory disease గతంలో ఉన్నాయి, ఆ ఆస్తమాకు ముందు కోవిడ్ వచ్చింది, ఆస్తమాకు ముందు టీబీ వచ్చింది, ఆస్తమాకు ముందు సిఓపిడి ఉంది, చిన్నప్పటి నుంచి నేజల్ ఎలర్జీస్ ఉన్నాయి, ఇలాంటి వ్యక్తులు అత్యంత కాషియస్గా ఉండాలి. లేదంటే ఇది కాంప్లికేటెడ్ అండి, అంటే మందులకు కూడా రెస్పాండ్ అవ్వదు, అత్యంత మొండిగా మారుతుంది. అప్పుడు అంటే ఎలా అవుతుందంటే ఆ రెస్పిరేటరీ డిసీజ్ అనేది లంగ్ ఫెయిల్యూర్కి దారితీస్తుంది. ఇక లంగ్ ఫెయిల్యూర్ అయిందనుకోండి, పేరుకు గాలి పీల్చుకుంటున్నాం కానీ అది ఊపిరి పూర్తి స్థాయిలో అందదు. లంగ్స్కి పూర్తి స్థాయిలో అందకపోవడం అనేది డ్యామేజ్, అంటే లోపల ఉండేటువంటి రక్తనాళాలు దెబ్బతిని పనితీరు కోల్పోతాయి. అలా అది లంగ్ ఫెయిల్యూర్కి కారణంగా మారచ్చు.
ఓకే. అయితే ఇప్పుడు మనం ఇన్హేలర్ అనేది ఒక డేలో ఎన్నిసార్లు వాడచ్చు అంటారు? అంటే పిల్లలకైతే ఎన్నిసార్లు వాడచ్చు, పెద్దలకైతే ఎన్నిసార్లు వాడచ్చు? ఒకవేళ దీన్ని అలా యూస్ చేస్తూ ఉండడం వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయంటారా?
రైట్ అండి. ఇప్పుడు ఇన్హేలర్ చేసేటువంటి పని ఏంటంటే శ్వాస నాళాన్ని కొంచెం వైడెన్ చేస్తుంది. మనం పీల్చుకోవడం మూలంగా మందు లోపలికి వెళ్ళడం మూలంగా శ్వాసనాళం కొంచెం వైడెన్ అవుతుంది. తద్వారా గాలి అనేది సక్రమంగా లోపలికి వెళ్ళి ఎక్సలేషన్, బయటికి గాలి వదిలేందుకు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఇన్హేలర్ రోల్ ఇది. ఇప్పుడు ఈ మందు జనరల్గా వాళ్ళ కండిషన్ బట్టి డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారు. సుమారుగా ఒక 3-4 గంటలకు ఒకసారి వాడడం అనేది సజెస్టబుల్. అంటే రోజులో ఒక 3 టైమ్స్ వాడడం అనేది సజెస్టబుల్, అంటే సాధారణంగా అందరు చేసేది. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంది అనుకోండి, అప్పుడు ప్రతి 2 గంటలకు ఒకసారి కూడా ఇన్హేలర్ వాడుకోవచ్చు. దీనివల్ల నష్టమేమీ లేదు.
బట్ ప్రొలాంగ్డ్ హిస్టరీ లైక్ 5 ఏళ్ళు, 10 ఏళ్ళు అలా ఎక్కువ కాలంగా వాడితే మాత్రం కొంచెం ఇబ్బందికరంగా మారే ప్రమాదం ఉంది.
అంటే ఇది ఇన్హేలర్ అనేది మనం డాక్టర్ గారి పర్యవేక్షణలోనే వాడాలంటారు. అంటే వారి సజెషన్ తీసుకొని ఇప్పుడు డేకి మనం ఎన్నిసార్లు పెట్టుకోవాలి, ఎంత టైంకి పెట్టుకోవాలి అనేది డాక్టర్ గారి సూచన మేరకు వెళ్తే మంచిదంటారా? లేదు నాకు వచ్చింది, సో నా కండిషన్ నేను డేకి 3 టైమ్స్ పెట్టుకున్నా నాకు రిలీఫ్ లేదు అని చెప్పి వాళ్ళు ఓన్గా వాళ్ళు కొద్ది రోజులు ఎక్కువగా పెట్టుకోవడం, తర్వాత తగ్గించడం, అలా వాళ్ళు ఓన్గా ఏమైనా రెమెడీస్ లాంటివి చేసుకోవచ్చు.
అది అయితే ఇది ఇలా కూడా చేయొచ్చండి. కాకపోతే ఇన్హేలర్ వాడకం అనేది ఇనీషియల్గా మాత్రం డాక్టర్ గారి సలహా మేరకు వెళ్ళాలి. ఒకసారి మన శరీరానికి అలవాటు పడిన తర్వాత మనకు అర్థమవుతుంది, 3 అవర్స్లో రిలీఫ్ వస్తుందా, 4 అవర్స్లో రిలీఫ్ వస్తుందా అనేది మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మనం 3 గంటల 4 గంటలు అనేది మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మన శరీరానికి అలవాటు పడ్డ తర్వాత మనమే నిర్ధారించుకోవచ్చు. 2 గంటలకు ఒకసారైనా 5 గంటలకు ఒకసారైనా మనం చేసుకోవచ్చు. ఇవి కాకుండా చిన్నపాటి హోమ్ రెమెడీస్ అలాంటి జాగ్రత్తలు తీసుకున్నా కూడా తగ్గుతుంది. ఇన్హేలర్స్ ఎక్కువగా వాడడం అంటే రోజుకు 4 సార్లకు మించి వాడితే మాత్రం కొంచెం ఇమ్యూనిటీ తగ్గుతుందండి. శ్వాస వ్యవస్థ బెటర్ అవుతుంది, కానీ ఇమ్యూనిటీ తగ్గుతుంది. అంటే తొందరగా అలసిపోవడము, నీరసంగా ఉండడము, బద్ధకంగా అనిపించడము, కాసేపు ఎక్కువసేపు పడుకోవాలనిపించడం, ఇలాంటి లక్షణాలు కొంతమేర అంటే లైక్ ఒక 10-20% మేర మంది వ్యక్తుల్లో, పేషెంట్స్లో నేను వ్యక్తిగతంగా గమనించాను. అది
ఓకే సార్. అయితే ఇప్పుడు మనకి చాలా వరకు చూసుకుంటే ఈ ఆస్తమాతో ఎవరైతే బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఎక్కువగా కూడా వింటర్ సీజన్లో సఫర్ అవుతూ ఉంటారు. సో వాళ్ళు వింటర్ సీజన్లోనే మెడిసిన్ తీసుకొని రిమైనింగ్ సీజన్లో వాళ్ళు మెడిసిన్ ఆపేసి అలా చేసుకోవచ్చు అంటారు. ఎందుకంటే చాలా మందిని, కొంతమందిని నేను కూడా చూశాను, వింటర్ సీజన్లో వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు. అంటే ఈవెన్ వాళ్ళు దగ్గుతూ ఉంటే ఏమైపోతుందో అన్న టెన్షన్ మనకు వస్తుంది, అంతలా కష్టపడుతూ ఉంటారు. ఒక లైక్ ఎలా అంటే ఒక ఐసీయూలో వెంటిలేటర్ మీద ఒక మనిషిని పడుకోబెడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది వాళ్ళ పరిస్థితి. సో ఆ టైంలోనే అలా ఉంటుంది. రిమైనింగ్ టైంలో సమ్మర్ వచ్చేసరికి అసలు అప్పుడు మనం చూసిన పర్సన్స్ వీళ్ళేనా అని అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి టైంలో మనం ఆ వచ్చినప్పుడు మాత్రమే మెడిసిన్ తీసుకుంటూ రిమైనింగ్ టైంలో మెడిసిన్ అవాయిడ్ చేస్తూ అలా ఉండొచ్చు అంటారా?
రైట్ అండి. వర్షాకాలం కానివ్వండి, అలాగే వింటర్ కానివ్వండి, ఈ సీజన్స్లో బ్రీతింగ్ ఇష్యూస్ రావడం సహజంగా చెప్పుకోవచ్చు. అంటే రెస్పిరేటరీ అలర్జీస్ అన్నీ కూడా చాలా కామన్గా ఉంటుంది. అంటే మెయిన్ పాజిటివ్ ఫ్యాక్టర్ ఏంటంటే ఇక్కడ చెట్లు మొక్కల నుంచి పాలన్ గ్రెయిన్స్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి. అంటే తెలుగులో చెప్పాలంటే పరాగ రేణువులు అంటాము. ఇవి బయటకు వస్తూ ఉంటాయి. అవి గాల్లో, ధూళిలో, దుమ్ములో కలిసిపోయి ఉంటాయి. ఇప్పుడు వాటిని మనం ఇన్హేల్ చేయడం మూలంగా ఈ కంప్లైంట్ అనేది ముదురిగినట్టుగా ఏర్పడుతుంది. మనకు ఈ కండిషన్ కొంతమేర తక్కువనే చెప్పుకోవాలి. కానీ పాశ్చాత్య దేశాల్లో ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా అమెరికా, యూకే వీటిల్లో చూస్తే పిల్లల్లో మనము ఇప్పుడు స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లల్లో పుస్తకాలు, పెన్నులు పెట్టి ఎలా పంపిస్తారు పేరెంట్స్, అక్కడ ఒక ఇన్హేలర్ని బ్యాగులో పెట్టి పాకెట్లో పెట్టి పంపిస్తారు. అంటే అత్యంత కామన్. అక్కడ నిరంతరం మంచు, చల్లటి గాలులు కాబట్టి ఇన్హేలర్ వాడడం అనేది మామూలు విషయం, చాలా కామన్ విషయం. మన దగ్గర ఇప్పుడు డోలో ఎలా వాడతామో మన ఇండియాలో, ఆ విధంగా పాశ్చాత్య దేశాల్లో వాడుతుంటారు. అంటే చల్లదనం వల్ల ఈ బ్రీతింగ్ ఇష్యూస్ అనేవి ట్రిగర్ అవుతుంది అని తెలుసుకునేందుకు ఇది చాలా బెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు.
అంటే అంత చిన్న ఏజ్ నుంచి అవి వాడడం వల్ల పిల్లలకి ఏమి ఎఫెక్ట్ ఉండదంటారా? ఆల్రెడీ మీరు చెప్పారు, ఎక్కువగా దాన్ని వాడడం వల్ల ఇమ్యూన్ పవర్ అనేది తగ్గిపోతుందని. అంటే ఆ ఏజ్ నుంచి పిల్లలకి మనం అది వాడడం వల్ల పెద్దయ్యాక వాళ్ళ మీద దాని ఎఫెక్ట్ ఏ విధంగా పడుతుందంటారు?
రైట్ అండి. ఇప్పుడు ఏజ్ సమస్యను మనం, ఏజ్ అనే అంశాన్ని మనం కన్సిడర్ చేస్తే సఫరింగ్ ఎక్కువైపోతూ ఉంటుంది. కాబట్టి చిన్న వయసు అంటే 4 ఏళ్ళ 5 ఏళ్ల పిల్లలు కూడా ఇన్హేలర్ వాడచ్చు. అయితే మోతాదు అనేది డాక్టర్ గారి పర్యవేక్షణలో జరగాలి, అది మనం చెప్పుకోవాల్సింది. ఆ డాక్టర్ గారి పర్యవేక్షణ లేకుండా ఎక్కువగా తీసుకుంటే అది ఖచ్చితంగా ఇమ్యూనిటీ పైన ఇంపాక్ట్ పడుతుంది, తట్టుకునే శక్తి తగ్గుతుంది, ఇతర సమస్యలు వస్తుంటాయి. అంటే జ్వరం వచ్చినా కూడా తగ్గేందుకు చాలా రోజులు పడుతుంది, ఏ టైఫాయిడ్ వచ్చినా తగ్గేందుకు ఎక్కువ రోజులు పడుతుంది. అలా ఇమ్యూనిటీ పైన ఇంపాక్ట్ అనేది సలహా లేకుండా, డాక్టర్ గారి సలహా లేకుండా వాడితేనే కనిపిస్తుంది. బట్ వయస్సుతో నిమిత్తం లేకుండా ఇన్హేలర్ ఎంతైనా వాడొచ్చండి. 4 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా అది కేవలము ఉపశమనం కోసం, ఇంప్రూవ్మెంట్ దిశగా, తాత్కాలిక ఉపశమనం కోసం మాత్రమే వాడుతున్నాం తప్పించి క్యూర్ అయ్యే దిశగా కాదు. క్యూర్ అవ్వడం అంటే పలానా మాత్ర వేసుకున్నాం తగ్గింది అన్నట్టు దిశగా కాదు. కాబట్టి దానికి కంప్లీట్ క్యూర్ కోసంగా మాత్రం మనం హోమియోపతి మందులు వాడుకోవచ్చు. ఇలా సపోర్టివ్గా ఇన్హేలర్స్ వాడుకుంటే తాత్కాలిక ఉపశమనం కనిపిస్తుంది.
ఓకే సార్, కొంతమంది కొన్ని ఫుడ్ ఐటమ్స్ తిన్నప్పుడు కూడా మాకు పడదు, ఆస్తమా వస్తుంది అని అంటారు. అంటే ఇది కేవలం ఒక వెదర్తోనే కమ్యూనికేట్ అయి ఉంటుందా అండి, కనెక్ట్ అయి ఉంటుందా? అంటే చల్లదనం ఉంటేనే వాళ్ళకి ఇలా వస్తుందా, లేదు అంటే నిజంగానే ఫుడ్ కూడా ప్రభావం చూపిస్తుందా వాళ్ళ మీద?
అయితే ఈ బ్రాంకియల్ ఆస్తమా అనేది కేవలం వెదరే కాకుండా మానసిక అంశాలతో కూడా ట్రిగర్ అవుతుందండి. మానసిక ప్రశాంతత లేదు, నిద్ర సరిగ్గా లేదు, జర్నీ బాగా చేశాము, చల్లటి నీళ్లు తాగాము, బయట ఫుడ్ తీసుకున్నాము, ఇలాంటి వాటితో కూడా ఆస్తమా అనేది ట్రిగర్ అవుతుంది. అప్పటి వరకు బాగున్న కండిషను బయట ఫుడ్ తిన్న తర్వాతను, బయట నీళ్ళు తాగిన తర్వాతను కూడా మనకు తిరగబెట్టే ప్రమాదం కనిపిస్తుంది. అయితే కారణాలు అనేకమైనప్పటికీ కూడా మానసిక అంశాల పనిలో కూడా మనకు ఈ ఆస్తమా కనపడుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మానసికంగా అప్సెట్ అయ్యాం, ఏదో మన దగ్గర వాళ్ళు ఎవరో కాలం చేశారు, సో అది బాగా ఇప్పుడే మనకు మూమెంట్ మనకు తెలిసింది, ప్యానిక్ అయిపోతాం, గాబరా అయిపోతాం, గుండె దడ పెరుగుతుంది, అప్పుడు ఆస్తమా వచ్చే అవకాశం ఉంటుంది. సో దగ్గర వెంటనే ఇన్హేలర్ పెట్టుకొని కొద్దిగా పీల్చుకుని దాని పఫ్స్ కొంచెం పీల్చుకొని కాసేపు రిలాక్స్ అయితే మళ్ళీ నార్మల్ అవుతుంది. అంటే ఆ మానసిక అంశాలు కొన్ని ట్రిగర్ అవ్వడం వల్ల ఏంటంటే హార్మోన్ సెక్రెట్ అవుతూ ఉంటాయి బాడీలో, అవి రక్తంలో కలుస్తాయి. అప్పుడు రక్తంలో కలిసిన తర్వాత రక్త సరఫరా బ్రాంకస్ అంటే శ్వాసనాళానికి వెళ్తున్నప్పుడు ఆ శ్వాసనాళం ష్రింక్ అయ్యే ప్రమాదం కనపడుతుంది. తద్వారా గాలి పీల్చుకోవడం ఇబ్బంది అయ్యి ఇది ట్రిగర్ అవుతూ ఉంటుంది, కాంప్లికేట్ అవుతుంటుంది.
అయితే సార్ ఇక్కడ అంటే ఆస్తమా ఉన్న వాళ్ళు ఏ ఏ ఫుడ్ ఐటమ్స్ తినకూడదని అందరికీ ఓవరాల్గా ఒక చార్ట్ లాంటిది ఏమైనా ఉంటుందా, లేకపోతే ఎవరి శరీర తత్వం బట్టి వాళ్ళ ట్రిగ్గరింగ్ పాయింట్స్ బట్టి ఇది ఆధారపడి ఉంటుందా?
రైట్ అండి.
బ్రాంకియల్ ఆస్తమా కావచ్చు, రెస్పిరేటరీ అలర్జీస్ కానివ్వండి, వీటికి ప్రత్యేకించి ఫుడ్ ఐటమ్స్ అంటూ ఉండవు. ఒక్కో వ్యక్తికి ఒక్కోలాగా రెస్పాండ్ అవుతుంటుంది. కొందరికి గోంగూర తిన్న తర్వాత ఆయాసం ఎక్కువగా పెరుగుతుంది, కొందరికి దుంపకూరలు తిన్న తర్వాత పెరుగుతుంది, కొందరికి చన్నీళ్ళ స్నానం చేసిన తర్వాత పెరుగుతుంది. అలా ఒక్కొరికి ఒక్కోలాగా ఉంటుంది. ఎగ్జాక్ట్గా పలానా ఫుడ్ ఐటమ్ వల్ల ఇది ఇబ్బందికరంగా మారుతుందనేది చెప్పేందుకైతే ఉండదండి. వ్యక్తిగతంగా కొంత గమనించాలి. అలాగే చిన్నతనం నుంచి ఏమైనా రెస్పిరేటరీ అలర్జీస్ ఉన్నాయా, చిన్నతనం నుంచి సైనసైటిస్ ప్రాబ్లం ఉంది, చిన్నప్పటి నుంచి మైగ్రేన్ ఉంది, ఇలాంటి అంశాలు ఏమైనా ఉన్నాయనేది కూడా చూసుకోవాలి. వీటిని బేస్ చేసుకుంటే సరైనటువంటి హోమియోపతి మందు పడితే అసలు ఏళ్ల తరబడి కాదు, మన చిన్నతనం నుంచి ఉన్నటువంటి డిసీజ్ అయినా కూడా మొత్తం 100% తగ్గుతుంది. భవిష్యత్తులో మళ్ళీ రాకుండా ఖచ్చితంగా తగ్గుతుంది. అలా.
అయితే హోమియోపతిలో ఈ ఆస్తమాకి చిన్నపిల్లలకి మెడిసిన్ అనేది ఏ విధంగా ఉంటుంది, పెద్దవాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, అలాగే మనం ఇచ్చే మెడిసిన్ అనేది ఏ రూపంలో ఉంటుంది వాళ్ళకి? అంటే లైక్ లిక్విడ్స్ రూపంలో ఉంటుందా, లేకపోతే రోబోటిక్ పిల్స్లా ఉంటుందా, లేకపోతే లైక్ టాబ్లెట్స్లా ఉంటుందా, ఏ ఫామ్లో అనేది మనం ఇస్తాం?
రైట్ అండి. ఈ ఆస్తమా కంప్లైంట్తో సఫర్ అయ్యేటువంటి పిల్లలకు అత్యంత అల్ట్రా మాలిక్యులర్ డైల్యూషన్ ఉండేటువంటి మెడిసిన్స్ వాడుకోవాలి. వాటినే మనం రోబోటిక్ పిల్స్ అని అంటాము. సో అదేంటంటే నెలల వయస్సు పిల్లలతో మొదలుకొని పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది కలగదు దాంతో. అండ్ వీటిల్లో ఇన్హేలర్స్ రూపంలో మనం ఇంగ్లీష్ మందులు వాడే టైంలో హోమియోలో ఇన్హేలర్స్ ఉంటాయి. వీటిని ఎలా అంటే ఆ మదర్ టింక్చర్ రూపంలో ఇస్తామన్నమాట. టింక్చర్ రూపంలో అంటే వాటిని ఇన్హేల్ చేసేందుకు, వాసనను పీల్చుకునేందుకు ఉంటాయి అనమాట. సో అది ఇంకా చాలా ఈజీ, ఇన్హేలర్ కూడా వాడనవసరం లేదు. కాసింత మెడిసిన్ తీసుకొని చేతులకు రబ్ చేసి ఆ స్మెల్ పీల్చుకుంటే చాలు. అలా రోజులో ఒక 3 to 4 times పీల్చుకున్నా చాలు, మనకు మంచి ఉపశమనం వస్తుంది. అప్పుడు ఇన్హేలర్ వాడడము ఇంత కూడా అక్కర్లేదు. అంతటి రిలీఫ్ ఇచ్చేటువంటి మందులకే ఈ రోబోటిక్ పిల్స్ అంటాము. అల్ట్రా మాలిక్యులర్ డైల్యూషన్ థెరపీతో చేసేటువంటి హోమియోపతి మందులు ఇవి. సో ఏజ్తో సంబంధం లేకుండా చిన్న వయసుతో మొదలుకొని పెద్దవాళ్ళ వరకైనా ఎవరైనా కూడా రెగ్యులర్గా వాడుకోవచ్చు.
అంటే ఇప్పుడు మీరు ఏవైతే మెడిసిన్ చెప్పారో, ఇప్పుడు ఎవరైనా దీన్ని యూట్యూబ్లో చూసి కనుక మాకు ఆస్తమా ఉందని చెప్పి సేమ్ మెడిసిన్స్ పిల్లలకి అయితే పిల్లలకి ప్రిఫర్ చేయడం, పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళు ప్రిఫర్ చేయడం అనేది జరగచ్చు అంటారా? లేదు ఖచ్చితంగా మనం డాక్టర్ని సంప్రదించిన తర్వాతే ఈ మెడిసిన్ కూడా మనం తీసుకోవాలి? ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంజీస్లో తేడా అంటూ ఉంటుంది. సో అంటే సేమ్ డిసీజ్ అయినా సరే దానికి ఉన్న పరిమాణం బట్టి మనం సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. సో డాక్టర్ని పర్యవేక్షిస్తేనే మంచిదంటారా, లేదు నేను ఇప్పుడు చెప్పిన విని ఎవరైనా వాటిని వేసుకొని రిలీఫ్ పొందొచ్చు అంటారా?
రైట్ అండి. అయితే మనకు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే మందులు అనేవి మెటీరియల్ డోసెస్లో ఉంటాయి. మెటీరియల్ డోసెస్ అంటే 250 mg, 500 mg, 1000 mg అంటే మెటీరియల్ డోస్ అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మన శరీరానికి ఎంత అవసరమో అంత మేర శరీరం గ్రహించి మిగతాది యూరిన్ ద్వారా ఆ క్వాంటిటీ అంతా కూడా, మెడిసిన్ క్వాంటిటీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతూ ఉండడం. ఇది సహజంగా మ్యానుఫ్యాక్చరింగ్ అంటే టాబ్లెట్ల తయారీలో చేసేటువంటి విధానం ఇది. అయితే హోమియోపతిలో పొటెన్సీ అంటాము, మెటీరియల్ డోసెస్ని పొటెన్సీ అంటాము. ఇక్కడ తక్కువ మోతాదు అనుకోండి 230 పొటెన్సీ అంటాము, ఎక్కువ మోతాదు అనుకోండి 1 m 10 m అంటాము. అయితే ఇక్కడ ఎక్కువ మోతాదు పిల్లల్లోకి ఇచ్చినా కూడా సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఏదో కాంప్లికేషన్, ఏదో కొంప మునిగిపోవడం లాంటి ఏ ఇబ్బంది జరగదు. ఆ మోతాదు ఎంత ఆ వ్యక్తికి ఇవ్వాలనేది మాత్రం డాక్టర్ గారి సలహా మేరకు వెళ్ళాలి. ఆ మోతాదు 1 M, 10 M, 50 M కూడా ఉంటుంది. ఇలా మోతాదును నిర్ణయించాల్సింది డాక్టర్ గారు. మందు తీసుకోవడం తప్పు కాదు, అక్కడ మోతాదు నిర్ణయించుకునేందుకు మాత్రం డాక్టర్ గారి ద్వారానే వెళ్ళడం మంచిది. Because కొన్ని మెడిసిన్స్ మళ్ళీ యాంటీడోట్ చేయడం కూడా కష్టం అవుతుంది. కాబట్టి సలహా లేకుండా, డాక్టర్ గారి సలహా లేకుండా మాత్రము వాడకూడదండి.
ఓకే సార్. అయితే ఇప్పుడు ఈ హోమియోపతి మెడిసిన్ తీసుకుంటే పిల్లల్లో ఎంత టైం, ఎంత కాల వ్యవధిలో తగ్గుతుందంటారు? పెద్దల్లో అయితే ఎంత కాల వ్యవధిలో తగ్గుతుంది? అలాగే ఒక్కసారి తగ్గింది అంటే మళ్ళీ లైఫ్ టైం వాడక్కర్లేదు అనే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా? లేకపోతే లేదు ఎప్పుడన్నా వస్తే కనుక మళ్ళీ మనం యూజ్ చేయాలి అనే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
హోమియోపతి మందులు ఈ కండిషన్కి వాడిన తర్వాత కేవలం 5 రోజుల నుంచి ఉపశమనం చూపించవచ్చండి. 5 రోజుల్లోనే మార్పు చూపెట్టచ్చు. అలా 5 రోజుల నుంచి 15 రోజుల్లో చాలా మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఎంత పెద్ద సివియర్ బ్రాంకియల్ ఆస్తమా కూడా 5 రోజుల నుంచి 15 రోజుల్లో ఇంప్రూవ్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఇకపోతే మనం ఇదివరకు చెప్పుకున్నట్టుగా దీర్ఘకాలికంగా ఏ 5 ఏళ్ల నుంచో 10 ఏళ్ల నుంచో సఫర్ అవుతున్న వ్యక్తులకు మాత్రము ఇది మొండిగా కాస్త నిదానంగా టైం పడుతుంది. నిదానం అంటే ఓ నెల 2 నెలల టైం పడుతుంది పెద్దవాళ్ళలో, అదే మొండిగా ఉండేటువంటి కండిషన్లో. ఇక మిగతా అందరికీ కూడా 5 డేస్ నుంచి 1 వీక్లో మంచి ఉపశమనం కనబడుతుంది. సో మీరు వేరే మెడిసిన్స్ ఏమైనా వాడుతూ ఉన్నట్లయితే కూడా ఆ మెడిసిన్తో పాటుగా ప్యారలల్గా హోమియోపతి మందులు వాడుకోండి. ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చి హోమియో వాడుకోండి. చిన్నగా ఆ మందుల మోతాదును మనం తగ్గించుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ 500 mg వాడుతున్నారనుకోండి, హోమియో స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని 250 mg చేయొచ్చు, ఆ తర్వాత 100 mg చేయొచ్చు, ఆ తర్వాత నిదానంగా మానేయొచ్చు. అలా ఆ మాత్రల్ని నిదానంగా మానేస్తూ మనం కేవలం హోమియో మందుల ద్వారా పూర్తి ఉపశమనం పొందేందుకు అవకాశం ఉంటుంది.
ఓకే సార్, చాలా చక్కగా చెప్పారు సార్. అంటే బ్రాంకైటిస్ ఎందుకు వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సో ఫుడ్ హ్యాబిట్స్ ఏమైనా ఉన్నాయా లేవా, అంటే డాక్టర్ పర్యవేక్షణ లేకుండా మనం ఎటువంటి రెమెడీస్ కూడా పాటించకూడదు. అంటే చాలామంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఎక్కడైనా ఏదైనా వింటే ఓకే ఇది మేము సఫర్ అవుతున్నాం కదా అని చెప్పి దాన్ని తీసేసుకోవడం, తర్వాత ఆ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ఏదైతే ఉంటుందో దాన్ని రెగ్యులర్గా వాడకపోవడం, ఇలా రకరకాలుగా విషయాలు అనేవి జరుగుతూ ఉంటాయి. సో వీటన్నిటి వల్ల కూడా వాళ్ళు అరే మాకు తగ్గలేదే మేము ఇది వాడామే అని చెప్పి కూడా ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి అపోహలు ఎవరెవరికైతే ఉన్నాయో అవన్నీ మీరు చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so much sir.